గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో అనుకున్నట్లుగానే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. మొట్టమొదటి భారీ బహిరంగ సభ కూడా నిర్వహించడం కూడా జరిగింది. అయితే ఈ పొత్తు యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుందా లేదా, ప్రజలు దీన్ని స్వీకరిస్తారా లేదా అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే దుర్గ గారు.
మనకు తెలిసింది అందరికీ పొత్తు టీడీపీ, జనసేన, బీజేపీ ఎప్పటి నుంచో క్వశ్చన్ మార్క్గా ఉంది, మనకు సమాధానం దొరికేసింది, పొత్తు కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఇంతకు ముందు తొంభై తొమ్మిదిలో వీళ్ళు కలిసి పోటీ చేశారు, బీజేపీ టీడీపీ కలిసి పోటీ చేసినప్పుడు, అంటే సమైక్యాంధ్ర అప్పుడు వాళ్ళు గెలిచారు ఒకసారి, మధ్యలో ఒకసారి ఓడిపోయారు. తర్వాత మళ్ళీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిసి పోటీ చేశారు, గెలిచారు. అంటే అప్పుడు అధికారంలోకి కూటమి అధికారంలోకి వచ్చిందనమాట. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరగబోతుంది, రెండు వేల పద్నాలుగు రిపీట్ అవ్వబోతుందా? ఒకవేళ కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఎంతవరకు ఉందంటారు?
కూటమి కలిశారు కాబట్టి వాళ్ళు గెలిచినా గెలవకపోయినా అధికారం వచ్చిన తర్వాత కూటమి కింద లెక్కేస్తారు.
అవును,
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కావడం ఖాయం, అందుట్లో సందేహం ఏం లేదు.
డెఫినెట్లీ అంటారా? ఓకే,
జనసేన పార్టీ కూడా అత్యధిక స్థానాలు వస్తాయి, ఇరవై ఒకటి ఇరవై ఒకటి వచ్చిన ఆశ్చర్యపడము, అనుమానం ఏం లేదు.
ఇరవై ఒకటి వస్తాయి సార్? ఓకే,
భారతీయ జనతా పార్టీ పది స్థానాలు ఎన్ని వస్తాయి అనేది ఇక్కడ ప్రశ్నార్థకం.
భారతీయ జనతా పార్టీ మీద డౌట్ ఉందంటారు,
ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రజల మనసులు గెలుచుకునే విధంగా వాళ్ళు ఇంకా పార్టీ శ్రేణులు కావచ్చు, ప్రజల మనసులు గెలుచుకునే విధంగా వాళ్ళ ప్రయత్నాలు లేవు, ఇప్పటికీ లేవు.
ఇప్పటికీ లేవంటారు.
పొత్తులో భాగంగా పొత్తు ధర్మంగా ఇప్పుడు గొంతు మీద కత్తి పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళే గెలిపించుకోవాల్సిన పరిస్థితి. తెలుగుదేశం వాళ్ళ పార్టీ వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టారు వాళ్ళు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఎస్, అవును.
ఇప్పుడు అది అటు ఇటు తిరగాది కాదు కాదు ఎటు తిరిగినా గొంతు కోసుకుంటుంది. జాగ్రత్తగా బయటపడాలి అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే వాళ్ళని గెలిపించుకోవాల్సిన పరిస్థితి.
అంటే మనకు తెలిసిందే టీడీపీ ఆంధ్రప్రదేశ్లో బలంగా ఉంటుంది, జనసేన కూడా బలంగా ఉంటుంది, బీజేపీకే కాస్త పట్టు తక్కువ ఉంది కాబట్టి
అక్కడ పట్టు తక్కువ ఎక్కువ ఉండే కాదు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, మాట్లాడే విధానం వాళ్ళ ప్రవర్తన వల్లే అక్కడ ఇబ్బందికరం వాళ్ళకి.
ఓకే, ప్రవర్తన బాగాలేదంటారు.
అదే ఇప్పుడు కూడా దాని గురించి పొత్తు ధర్మానికి సంబంధించి వాళ్ళు సరైన చర్యలు తీసుకోవట్లేదు అనేది ప్రజల భావన.
అంటే ఏం చేయాలంటారు?
వాళ్ళు ఏమీ చేయరు.
అంటే పొత్తు అంటే మీరు అన్నట్టు నమ్మకం కలిగించాలి ప్రజలకి, అంటే ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజ గాయపడ్డ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల మీద వాళ్ళు నమ్మకం కలిగించే విధంగా కొన్ని చర్యలు తీసుకోవాలి. కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు అది బాధ్యత, కనీస బాధ్యత అది.
ఓకే
వాళ్ళు ఇంతవరకు నెరవేర్చ నెరవేర్చలేదు. ఎన్నికల నిబంధనలు వచ్చినాయి, ఇప్పుడు ఏమీ చేయలేరు. కనీసం గతంలో ఈ పొత్తులు ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కదా, అనుకున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే కొన్ని కార్యక్రమాలైనా వాళ్ళు చేపట్టి ప్రజల మనసులు గెలవాలి.
ఓకే
ఇప్పటి వరకు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సహాయ సహకారాలు అందజేస్తున్నారని చెప్పి ప్రజలందరూ భావిస్తున్నారు. వాస్తవం కూడా అది. ఈరోజు వాళ్ళు ఏదో చెప్పినా కూడా అది నమ్మే పరిస్థితులు ప్రజలైతే లేరు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు
అంటే ఇప్పుడు కూడా సార్ ఆ పొత్తు ఫిక్స్ అయిన
ఇప్పుడు కూడా అదే భావిస్తున్నారు జనం. కాబట్టి ఆ నమ్మకం నుంచి ప్రజల్ని కాదు, వీళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేనకు కూడా కలిసి పనిచేస్తున్నారనే నమ్మకం ఏర్పడాల్సిన బాధ్యత, ఆ ఏర్పరిచే బాధ్యత భారతీయ జనతా పార్టీ నాయకుల మీద ఉంది. అది చేయట్లేదు. దానికి ఉదాహరణ నిన్న కూడా జరిగిన సభ చూసుకుంటే సభలో కూడా దాని గురించి పెద్దగా ప్రస్తావన లేదు.
వైసీపీ గురించి విమర్శించలేదంటారు.
విమర్శించాల్సిన పని లేదు. ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన ఇప్పుడు ఆయన విమర్శించే ఎంత, విమర్శించకపోతే ఎంత, ఆయన గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితి ఏం లేదు. దాని గురించి పట్టించుకోవాల్సిన పరిస్థితి ఏం లేదు. ఎందుకంటే ప్రజలు తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు నిన్న ఆయన ప్రధానమంత్రిగా ఇక్కడికి వచ్చిన సందర్భంగా కనీసం రాజధాని గురించి కావచ్చు, పోలవరం గురించి కావచ్చు, కొన్ని నిర్దిష్టమైనటువంటి మాటలు చెప్పాలి అక్కడ.
ఓకే.
గతంలో కలిసినప్పుడు ఎలా పురోగతి సాధించింది ఆంధ్ర రాష్ట్రం అంటే అక్కడ నాకు అనుమానం ఏంటంటే గతంలో పురోగతి సాధించి సాధించింది అంటే చంద్రబాబు నాయుడు గారిని పొగడాల్సి వచ్చిందేమని చెప్పని మాట్లాడలేదేమో అనిపిస్తుంది నాకు. అది
ఓ అంటే గత అంటే చంద్రబాబు నాయుడు గారి ఓకే.
మంచి పని చేసినట్టే కదా అప్పుడు. గతంలో బాగా పనులు జరిగినాయి అంటే చంద్రబాబు నాయుడు గారు మంచి పని చేసినట్టే కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీకి లాభం చేకూర్చే విధంగా ఉండకూడదని చెప్పి నేను ప్రధానమంత్రి గారు మాట్లాడలేదేమో అనిపిస్తుంది చూడబోతే.
అండ్ అదేంటి సార్, వాళ్ళు పొత్తులో ఉన్నారు, కలిసి పని చేస్తున్నారు, పొగిడితే తప్పే ఉంది.
అక్కడ నేను కడుపులో కత్తులు పెట్టుకొని మాటలు వస్తే ఉపయోగం ఉండదు చెప్పండి, మనస్ఫూర్తిగా రావాలి కదా.
ఓకే, పైన పైన మాట్లాడుతున్నారు అంటారా?
అది కూడా జరగలేదు కదా నిన్న.
ఓకే,
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి జరగాల్సిన మేలు ఏంటి? విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఏం జరిగితే ఆంధ్ర రాష్ట్రం మేలైద్ది, పురోగతి సాధించిద్ది. ప్రధానమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడాలి కదా. ఇక్కడ నాలుగు వందల స్థానాలు రావడానికి ఉంది ఇరవై ఐదు స్థానాలు. ఎన్డీఏ గురించి లేదా కాంగ్రెస్ గురించి మాట్లాడారు ఆయన. కాంగ్రెస్ ఏముంది అక్కడ? సచ్చిన పాము అది.
అవును.
దాని గురించి మాట్లాడాల్సిన పని ఏంటి? వాళ్ళిద్దరు ఒకటని చెప్పని వాళ్ళ మాయలో మీరు పడ్డారని ఈ కాదు కదా ఆయన మాట్లాడాల్సింది ఆయన స్థాయిలో. ఇక్కడ ముఖ్యమంత్రి ద్వారా జరుగుతున్న అవినీతి అంటే సమర్థించాడా? ఇప్పుడు మిగిలిన చాట అన్ని చోట్ల ముఖ్యమంత్రుల మీద ఎండగడుతున్నాడు కదా, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఎందుకు మాట్లాడలేదు? ఇదని ప్రశ్నలు అడుగుతున్నారు ఈరోజు ప్రజలు. నా ఒక్కరిది కాదు, నాకు కూడా ఇది అదే అనుమానం. ప్రజలందరూ ఈరోజు అదే మాట్లాడుతున్నారు సభ అయిపోయిన తర్వాత. నాకు తెలిసి ఇంత చప్పగా జరిగిన సభ తెలుగుదేశం పార్టీ జనసేన కావచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ నిర్వహణలో జరిగినటువంటి ఈ రెండు సంవత్సరాల్లో చూసుకుంటా ఉంటే గతంలో మహానాడులు పోల్చుకున్నా, లేకపోతే ఆనాడు ప్రతిపక్ష నేతలు వచ్చినా కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ వచ్చిన సందర్భంగా సభలు పోల్చుకుంటా కూడా ఇంత చప్పగా జరిగిన సభ ఇదే.
ఓ అంటే
విపరీతమైన జనాభా వచ్చారు. ఇదే ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు వేల నాలుగు జనవరిలో రామారావు గారు పెట్టినటువంటి సభకి అద్భుతంగా ప్రజలు వచ్చారు, సింహగర్జనకి అద్భుతంగా వచ్చారు, మామూలు కూడా కాదు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన సభ మహాద్భుతంగా జరిగింది.
ఓకే.
దాన్ని మించి జనాభా వచ్చారు నిన్న. కానీ ప్రయోజనం ఏంటి? మీ గురించి ఎంతో ఆశించారు, నాయకుల మాటల గురించి కూడా ఎంతో ఆశించారు. ఆశాజనకంగా ఏ నాయకుడు మాట్లాడలేదు, ఆ నాయకుడు ఈ నాయకుడి గురించి కాదు, ఏ నాయకుడు కూడా మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు సమస్యలు ప్రస్తావించారే తప్ప ప్రజలను ఉత్తేజపరమైన పరిచయ సమ ఆయన కూడా ప్రసంగించారని అయితే నేను భావించట్లేదు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా. మరి ఎందుకు అంత నిశ్చేషంగా జరిగిందనేది ఇప్పటికీ నాకు అర్థం కాని ప్రశ్న. అంటే భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళకి సరైన హామీ రాలేదా?
అంటే పొత్తు ఎలా పెట్టుకున్నారు సార్? మరి హామీలు ఏవో ఒకటి ఇస్తేనే కదా పొత్తు పెట్టుకుంటారు జనరల్ గా.
నేను గతంలోనే చెప్పాను చాలాసార్లు చెప్పాను చాలాసార్లు గతంలోనే చెప్పాను చాలాసార్లు.
మా రాష్ట్రానికి ఇవి కావాలి.
మామూలుగా ఏం చేస్తారంటే యుక్త వయసులో ఉన్న పిల్లలు కొంచెం వ్యసనాలకు బానిస అయిన వాళ్ళు అమ్మాయిల్ని ప్రేమిస్తావా యాసిడ్ పోయమంటావా అని అంటారు బలవంతంగా. ఇది కూడా అంతే, వాళ్ళు బలవంతుడు కాబట్టి అంతే, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వీళ్ళకు కూడా ఏం భావిస్తున్నారంటే వ్యవస్థలు కలిసి పనిచేయాలి అంటే వ్యవస్థలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కనీసం వాళ్ళు చూసి చూడనట్టుగా ఉంటారు, ఇద్దరికీ న్యాయంగా ఒకరికి ఒక కళ్ళు మొగ్గపోయినా సరే న్యాయబద్ధంగా చేసుకుంటే చాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు భారతీయ జనతా పార్టీతో కలవడం కూడా జరిగింది. కానీ అది మనస్ఫూర్తిగా కలిసినట్టు వాళ్ళు నిన్న ప్రవర్తన ప్రధానమంత్రి గారిది, ముఖ్యంగా ప్రధానమంత్రి గారిది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మిగిలిన వాళ్ళు భయపడవచ్చు కానీ నాకు అలాంటిది ఏం లేదు.
ఓకే సార్, మీరు అన్నట్లు ఒకవేళ బలవంత పొత్తు అదేదో అవసరానికి పొత్తు పెట్టుకున్నారు అనుకున్నప్పటికీ బీజేపీ అభ్యర్థులు గెలవాలి అని అనుకుంటే, ఎంపీ స్థానాలు గెలవాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రజలకు నమ్మకం కలిగించాలి, హామీలు ఇవ్వాలి డెఫినెట్లీ.
అదే నేను చెబుతుంది, ఇదేమి లేవు కదా,
మరి అంటే ఇచ్చే అవకాశం ముందుందంటారా? పోనీ వెయిట్, ఇప్పటికైతే
చూడాలి, ఇప్పటికైతే లేదు. తర్వాత ఏంటో రేపు పొద్దున మీరు పరవణం పెడితే నాకు ఎందుకండి, కనీసం ఇప్పుడు పచ్చ మెదడు పెట్టాలని పెట్టాలి కదా.
ఓకే
ఇస్తరేసి కూర్చుంటానంటే ఎట్లా? కడుపు నిండాలి కదా.
ఓకే ఎస్ సార్.
అన్నం పెట్టండి, పచ్చడి పెట్టండి, మజ్జిగ పోయండి.
అంటే
రేపు పొద్దున మీరు పరవాణం పెడితే నాకేంటి, పెట్టకపోతే నాకేంటి? ఇప్పుడు కదా ముందు ఆకలి తీర్చండి.
అంటే ఓకే, అదే మొత్తానికైతే ప్రజలు కూడా అదే అడుగుతున్నారు.
అదే ప్రజల మాటే నేను చెప్తున్నాను.
యాక్చువల్గా ఎదురు చూసారు వాళ్ళు ఏంటంటే మోడీ గారు వస్తున్నారు ఫస్ట్ మీటింగ్ పొత్తు తర్వాత అనుకున్నప్పుడు వాళ్ళందరూ ఏమన్నారంటే ఏమేం చేయబోతున్నారు రాష్ట్రానికి, ఏమన్నా అభివృద్ధి పథకాలు కానీ ఏమైనా హామీలు ప్యాకేజీలు ఇస్తారా అని ఎదురు చూసారు.
అవును,
మీరు అన్నట్లుగా అందుకే సభకు ఎక్కువ మంది హాజరై ఉంటారు. సో దాని గురించి ప్రస్తావన అయితే ఇప్పుడు అదే అంటే ఆ ప్యాకేజీ
మోడీ గారి గురించి అయితే హాజరు కాలేదు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి విపరీతంగా జనం వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు ఆశపడ్డారు మోడీ గారు ఏదన్నా చెబుతారేమని. మోడీ గారి కోసం జనం రాలా, మో మోడీ గారి కోసం అయితే జనం రాలా, అదే ఒకటి గుర్తుపెట్టుకోండి.
అంటే ఆసక్తి అయితే ఉంది. ఓకే సార్,
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి అంతమంది వచ్చారు. వాళ్ళ ఆశలు వేరు. వీళ్ళు వచ్చి ఏదో కలిసి ఉద్ధరించి వీళ్ళు ఏదో చేస్తారని నమ్మకం వాళ్ళకైతే లేదు. తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. పొత్తులో భాగంగా వచ్చిన వాళ్ళని గెలిపించాలా ఓడించాలా అనేది రేపు పొద్దున ప్రజలు నిర్ణయించుకుంటారు. వాళ్ళు ఇచ్చే రేపు పొద్దున ఏమి నెరవేరుస్తామని చెప్పిన హామీలు ఇస్తారో, ఏ విధంగా మాట్లాడతారో, అభ్యర్థులు ఏ విధంగా వాళ్ళతో మమేకమైపోతారో అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే
ప్రజలైతే ఆ పది స్థానాలు వదిలిపెట్టి మిగిలిన నూట అరవై ఐదు స్థానాల్లో నూట యాభై పైన స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేన గెలిపించుకుంటారు.
అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఒక సందేహం అంటే మీరు అన్నట్లుగానే ఇప్పుడు బీజేపీ పార్టీ ఎంతవరకు గెలిసిద్దో మీకు కూడా అనుమానమే అంటున్నారు. ఎందుకంటే ప్రాబల్యం లేదు, పెద్ద ప్రజల్లో నమ్మకం లేదు అంటున్నారు. సో వాళ్ళకి ఇచ్చిన సీట్స్ పక్కన పెడితే కూడా ఈ ఈ కూటమి అధికారంలోకి వస్తుందని మీరు అను
చెబుతున్నాను కదా, నూట యాభై స్థానాలు పైనే వస్తాయి.
ఒకవేళ వస్తాయనుకున్నా టీడీపీకి ఎన్ని సీట్స్ వచ్చే అవకాశం ఉంది సార్?
ఇరవై ఒకటి జనసేనకు వచ్చేస్తాయి,
కన్ఫర్మ్ సార్. నాకు ఒక్కటే ఇంకో డౌట్ ఏంటంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి
నిస్సందేహంగా వస్తాయి.
లాస్ట్ టైం మనం పవన్ కళ్యాణ్ గారే రెండు చోట్ల పోటీ చేసి ఆయన రెండు చోట్ల ఓడిపోయారు. మరి ఈసారి ఏ నమ్మకంతో ఇరవై ఒకటి?
ఇప్పుడు పవన్ ఆ ఆ రోజు ఉన్న పరిస్థితి వేరు, రాష్ట్రం ఈ రోజు ఉన్న పరిస్థితి వేరు. రెండు సీట్లు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి చెప్పండి? ఆ రోజు ఉంది ఇదే ప్రజలే కదా,
ఓకే. సో అంటే ఇప్పుడు పెరిగిందంటారు జనసేనకి గ్రాఫ్.
అంతే అంతే కదా, నిస్సందేహంగా.
ఓకే.
అది
సో అంటే బీజేపీ వాళ్ళు వాళ్ళు గెలిచినా వాళ్ళ అభ్యర్థులు ఆఫ్ కోర్స్.
ప్రజల మనసులు గెలుచుకోవాలి, వాళ్ళ మాటలతో ప్రజల మనసులు గెలుచుకోవాలి. మేము పైన ముఖ్య ప్రధానమంత్రి గారు ఉన్నారంటే కింద ఓట్లు లేదు, మరి మన ఎందుకే లేదు?
అవును sir.
ఒక శాతం ఓట్లు కూడా రాలేదు కదా రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఆ రోజు ప్రధానమంత్రిగా ఉన్నారు కదా ఈయన కూడా, మరి మిగిలిన సాటంతా మరి అన్ని సాట్ల పెరిగినాయి కదా, ఏడు ఎందుకు రాలేదు ఒక స్థానం కూడా? తెలుగుదేశం పార్టీతో గెలిస్తే నలుగురు వచ్చారు కదా శాసనసభ్యులు, ఇద్దరు లోక్సభ సభ్యులు వచ్చారు కదా.
So okay
ఆ నమ్మకం అనమాట, ప్రజలకు నమ్మకం ఉండాలి ఎవరి మీద అయినా గెలిపించాలి అంటే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఆంధ్ర రాష్ట్రం గాలిలో పడాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిని చేస్తారు.
okay two thousand twenty ఫోర్లో ఫోర్టీన్ రిపీట్ అవుతుందంట.
ఆయనతో పాటు వచ్చేవాళ్ళు రేపు పొద్దున వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి, వాళ్ళు నమ్మకం కలిగించిన విధానాన్ని బట్టి వాళ్ళని కూడా గెలిపించుకుంటారు లేదని ప్రజలు నిర్ణయించుకుంటారు.
అదే సార్, డెఫినెట్లీ నిర్ణయం అయితే ప్రజల చేతుల్లోనే ఉంది. సరే, మొత్తానికి టూ థౌజండ్ ఫోర్టీన్ మళ్ళీ రిపీట్ కాబోతుంది, ట్వంటీ ఫోర్లో మళ్ళీ ఈ కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఒకవేళ బీజేపీ
ఆ రోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళు శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు అయ్యారు, జనసేన పోటీ చేయలేదు. ఈ రోజు జనసేన పోటీ చేస్తుంది కాబట్టి జనసేన వాళ్ళు శాసనసభ్యులు అవుతారు, లోక్సభ సభ్యులు అవుతారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమవుతారో చూడాలి.
సార్ అదే అంటే ఏది ఏమైనప్పటికీ గణాంకాలు ఎలా మారినప్పటికీ మీరు అంటున్నారు ఈ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి అయితే వస్తుంది అని. ఇంకా బీజేపీ ఏమైనా కొంచెం ప్రయత్నాలు చేసి ప్రజలను ఆకట్టుకోగలిగితే ఇంకా బెటర్ సీట్స్ వచ్చే అవకాశం ఉంది అంటే చూద్దాం సార్. మొత్తానికి నిర్ణయం అయితే ప్రజలదే, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఇంకా మనం వెయిట్ చేయడం తప్ప ఇంకేమీ చేయలేం. Thank you sir.